యాక్సియం ఫోర్ మిషన్లో భాగంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన భారత వ్యోమగామి శుభాంశు శుక్లా మరో ముగ్గురు వ్యోమగాములు ఈ నెల పద్నాలుగున భూమికి తిరుగు పయనం కానున్నారు. ఈ నెల పదిహేనున కాలిఫోర్నియా తీరంలో వ్యోమగాముల crew Dragon spacecraft land కానుంది. వెంటనే వ్యోమగాములను ఏడు రోజుల పాటు క్వారంటైన్కు తరలించనున్నట్టు నాసా తెలిపింది. పద్దెనిమిది రోజుల అంతరిక్ష యాత్రలో శుక్లా బృందం అనేక పరిశోధనలు జరిపింది.
అంతరిక్ష యాత్రలో భాగంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో పద్దెనిమిది రోజుల పాటు వివిధ ప్రయోగాలు చేసిన భారత వ్యోమగామి శుభాంశు శుక్లా బృందం తిరుగు పయనం కానుంది. భారత కాలమానం ప్రకారం సోమవారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలకు అన్డాకింగ్ ప్రక్రియ జరగనుందని నాసా తెలిపింది. పలు ఆర్బిటల్ ప్రక్రియల తర్వాత ఈ నెల పదిహేను మధ్యాహ్నం మూడు గంటలకు కాలిఫోర్నియా తీరంలో క్రూ డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ దిగనుంది. శుభాంశుతో పాటు Peggy Whitson, Slawosz Uznanski Wisniewski, Tibor కపులు అంతరిక్షంలో భారరహిత స్థితిని అనుభవించిన కారణంగా భూమిపైకి చేరగానే ఇక్కడి వాతావరణానికి వారి శరీరాలు అలవాటు పడేందుకు చర్యలు తీసుకోనున్నట్లు ఇస్రో పేర్కొంది. అందుకోసం వారం రోజుల పాటు రీహాబిలిటేషన్ సెంటర్లో ఉంచనున్నట్లు తెలిపింది. ఇస్రోకు చెందిన వైద్యాధికారులు వ్యోమగాముల ఆరోగ్యం, ఫిట్నెస్ ను నిరంతరం పర్యవేక్షిస్తారని వివరించింది. ఐఎస్ఎస్ లో శుక్లా మైక్రో ఆల్గీ ప్రయోగంపై పనిచేశారని యాక్సియం స్పేస్ సంస్థ ఒక ప్రకటనలో తెలిపింది. భవిష్యత్తులో దీర్ఘకాల అంతరిక్ష మిషన్ల కోసం ఆహారం, ఆక్సిజన్, బయో ఇంధనాలను అందించగలిగే నమూనాలను విస్తరించి పోగు చేసినట్లు తెలిపింది. భూమి అవతల జీవనాన్ని సాగించడానికి మైక్రో అల్గీ దోహదపడుతోందని వివరించింది. శుక్లా బృందం వాయేజర్ డిస్ప్లేస్ అధ్యయనం కూడా చేసినట్లు తెలిపింది. అంతరిక్ష యాత్ర వ్యోమగాములు కంటి కదలికలు, సమన్వయాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో కూడా పరిశీలించింది. వ్యోమగాములు కక్షలో తమ పరిసరాలను ఎలా గ్రహిస్తారు, అక్కడ ఎలా మనుగడ సాగిస్తారో కూడా అధ్యయనం చేసింది. ఇది దీర్ఘకాల మిషన్ల కోసం సహాయపడడం సహా నివాస స్థలాలను రూపొందించడానికి కీలకమని యాక్సియం పేర్కొంది. సెరిబ్రల్ రక్త ప్రవాహంపైన వ్యోమగాముల బృందం అధ్యయనం జరిపింది. అంతరిక్షంలో మైక్రోగ్రావిటీ, ఎక్కువ కార్బన్ డయాక్సైడ్ స్థాయిలు హృదయనాళ విధులను ఎలా ప్రభావితం చేస్తాయో పరిశోధించింది. ఇది తర్వాత అంతరిక్ష యాత్రకు వెళ్లేవారికి, భూమిపై రోగులకు కూడా ఉపయోగపడుతుందని యాక్సియం సంస్థ తెలిపింది. యాక్సియం ఫోర్ మిషన్ ద్వారా శుభాంశుతో పాటు Peggy Whitson, Slawosz Uznanski Wisniewski, Tibor Kapu ఫ్లోరిడాలోని కెనడీ అంతరిక్ష కేంద్రం నుంచి గత నెల ఇరవై ఐదున నింగిలోకి దూసుకెళ్లారు. ఇరవై ఎనిమిది గంటల ప్రయాణం తర్వాత ఐఎస్ఎస్ లో ప్రవేశించారు. పద్దెనిమిది రోజులుగా ఐఎస్ఎస్ లో ఉన్న శుభాంశు శుక్లా ఏకంగా తొంభై ఆరు పాయింట్ ఐదు లక్షల కిలోమీటర్ల దూరం ప్రయాణించినట్లు యాక్సియం స్పేస్ వెల్లడించింది. వ్యోమగాములు ఇప్పటి వరకు దాదాపు రెండు వందల ముప్పై సార్లు భూమిని చుట్టివచ్చారని పేర్కొంది. క్రూ డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ భూమికి వచ్చే ముందు హార్డ్వేర్, అరవై పరిశోధనలకు సంబంధించిన డేటా మొత్తం కలిపి ఐదు వందల ఎనభై పౌండ్ల బరువైన సరుకులను వ్యోమగాములు తీసుకురానున్నారని తెలుస్తోంది.